రేపు స్కందషష్ఠి సందర్భంగా ఆ సుబ్రహ్మణ్య స్వామి యొక్క విశిష్టమైన ఆలయమైన స్వామిమలై ఆలయం యొక్క విశేషాల గురించి తెలుసుకుందాము. సుబ్రహ్మణ్య స్వామికి షణ్ముఖుడని కూడా పేరుంది. సుబ్రహ్మణ్య ఆరు ముఖాలకు ప్రతీకగా ఆరు ప్రఖ్యాత సుబ్రహ్మణ్య క్షేత్రాలు వెలిశాయి. వీటిలో ఐదు క్షేత్రాలు తమిళనాడులో ఉంటే ఒక క్షేత్రం మాత్రం మన ఆంధ్రప్రదేశ్లో ఉంది. స్కాంద పురాణం ప్రకారం సుబ్రహ్మణ్య స్వామివారి షణ్ముఖ క్షేత్రాలు దర్శిస్తే సమస్త గ్రహదోషాలు తొలగిపోతాయని విశ్వసిస్తారు. ఈ స్వామిమలై ఆలయం సుబ్రహ్మణ్య స్వామి షణ్ముఖ క్షేత్రాలలో ఐదో క్షేత్రంగా విరాజిల్లుతుందని చెబుతారు. సుబ్రహ్మణ్య స్వామి సాక్షాత్తు పరమశివునికి జ్ఞానబోధ చేసిన క్షేత్రంగా పేరొందిన స్వామిమలై ఆలయం తమిళనాడు కుంభకోణానికి సమీపంలో ఉంది. ఇక్కడ సుబ్రహ్మణ్యుడు ప్రణవ రహస్యాన్ని తన తండ్రి అయిన పరమశివునికి బోధించాడని అంటారు. ఈ క్షేత్రంలోని సుబ్రహ్మణ్య స్వామిని స్వామినాథ స్వామి అని కొలుస్తారు. అమర కోసం ప్రకారం స్వామి అనే పేరు సుబ్రహ్మణ్యునికే వర్తిస్తుందని అంటారు. ఈ ఆలయం యొక్క స్థల పురాణం గురించి తెలుసుకుందాము. ఒకసారి భృగు మహర్షి మోక్షం కోరుతూ శివుని గురించి తపస్సు చేసుకుంటూ తన తపస్సుకు భంగం కలిగించే వారు బ్రహ్మజ్ఞానం మరిచిపోతారని ముందుగానే శాపాన్ని నిర్దేశించి తపస్సులో మునిగిపోతాడు. భృగుని తపస్సుకు సంతోషించిన శివుడు ప్రత్యక్షమైనప్పటికీ మహర్షి తపోధ్యానం నుంచి బయటకు రాడు. అప్పుడు శివుడు మహర్షిపై చేయి వేసి తట్టి తపస్సుకు భంగం కలిగిస్తాడు. తన తపస్సు ఫలించి శివుని దర్శనం కలిగినందుకు మహర్షి సంతోషించినా తన శాపం వలన శివునికి ఇబ్బంది కలుగుతుందని విచారించి శివుడిని క్షమించమని వేడుకుంటాడు. అప్పుడు శివుడు మహర్షి శాపాన్ని సంతోషంగా అంగీకరించి తన పుత్రుడైన కుమారస్వామి ద్వారా తనకు శాప విమోచనం జరుగుతుందని చెప్తాడు.